వికారాబాద్ జిల్లా తాండూరు కాగ్నా నది పంపు హౌస్ను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డితో కలిసి పరిశీలించారు. రాష్ట్రంలో తాగునీటి సమస్య రాకుండా చర్యలు చేపట్టామన్నారు. తాగునీటిపై అన్ని గ్రామాల సమస్య పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్లకు దృష్టి సారిస్తున్నారు. ప్రతిరోజు తాగునీటి సమస్యపై మానిటరింగ్ చేస్తూ రాష్ట్రంలో మిషన్ భగీరథ సరఫరా జరుగుతుందన్నారు. తాండూరు, శ్రీశైలం, ఎల్లంపల్లి నుండి వాటర్ సప్లై చేయడం జరుగుతుందని, రాష్ట్రంలో ఎక్కడ తాగునీటి సమస్య లేదన్నారు. ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంకులు ఉన్నాయని, ఎక్కడైనా సరే సమస్య ఉంది అంటే 24 గంటలతో పాటు ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా జరుగుతుందని ఆయన తెలిపారు. నీటి సమస్య వచ్చిన 24 గంటల్లోనే రిపేర్లు కూడా చేస్తున్నామన్నారు. తాగునీటి సమస్యల కోసం అవసరమైన డబ్బులు జిల్లా కలెక్టర్లకు అందుబాటులో ఉన్నాయని సందీప్ సుల్తానియా తెలిపారు.
ఎస్, మన యొక్క డ్రింకింగ్ వాటర్ ఇంటేక్ వెల్ దగ్గరికి, అదేవిధంగా వికారాబాద్ జిల్లాలో ఉన్న డ్రింకింగ్ వాటర్ సిచ్యువేషన్ ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఈరోజు క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంకా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్కు ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడానికి వచ్చేసిన గౌరవనీయులు పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా సార్కు సాదరంగా స్వాగతం పలుకుతూ, ఈరోజు ఇక్కడ సార్ మీరు ఎప్పటి నుంచో మమ్మల్ని డైలీ మానిటర్ చేస్తూ మిషన్ భగీరథతో పాటుగా ప్రతి గ్రామ పంచాయతీలో, అదేవిధంగా మనకు మున్సిపాలిటీలో కూడా మనకు ఆల్టర్నేటివ్ సోర్సెస్ను ఏర్పాటు చేసుకోవాలని చెప్పడంతో ఇప్పటికే జిల్లా యంత్రాంగం హ్యాబిటేషన్స్లో, మున్సిపాలిటీలో ఉన్న పవర్ బోర్వెల్స్ అన్నింటినీ కూడా రిపేర్ చేసుకోవడం జరిగింది సార్. దాంతోపాటు హ్యాండ్ పంప్స్ ఏవైతే జిల్లాలో ఉన్న మొత్తం సుమారుగా 474 హ్యాండ్ పంప్స్ రిపేర్ చేసుకున్నాం. 1024 బోర్వెల్స్ రిపేర్ చేసుకున్నాం. ఒక 28 మాత్రం మాకు అక్కడ ఈల్డ్ లేకపోవడం వల్ల వాటిని వదిలేసాం. 28 హ్యాండ్ పంప్స్ మాత్రమే. ఈ విధంగా అన్ని హ్యాబిటేషన్స్లో ఆల్టర్నేటివ్ మెకానిజం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. ఈరోజు మళ్ళీ మీరు రావడం, మీ యొక్క సూచన సలహాలు పాటిస్తూ తప్పకుండా వికారాబాద్ జిల్లాలో ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ సంబంధించిన ఇష్యూ లేకుండా ఇటు మిషన్ భగీరథ టీం కూడా సార్, అంటే ఎప్పుడు ఇక్కడ డైలీ నేను కూడా ఈవినింగ్ 5 to 6 TC తీసుకుంటున్నా సార్. ఆ టైంలో ఏ చిన్న ఇష్యూ వచ్చినా ఫస్ట్ అన్ని హ్యాబిటేషన్లకు వాటర్ వెళ్తుందా లేదా అనే విషయం చెక్ చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకు స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఉన్న రిపేర్స్ సంబంధించిన విషయాలు, కొత్తగా ఏమైనా రిపేర్స్ వచ్చాయా ఆ విషయాలను డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మండల్ లెవెల్లో ఉన్న ఎంపీడీఓ, ఎంపీఓ, ఇంట్రా ఏఈ ఇద్దరు ప్రతిరోజు ఒక రెండు హ్యాబిటేషన్స్ తిరగాలి సార్. తిరిగి వాళ్ళు మనకు ఇచ్చిన స్ప్రెడ్ షీట్లో వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ రాయాలి. సో దాని మీద వాళ్ళు ఇచ్చే న్యూస్, అడ్వాన్స్ న్యూస్ కానీ లేదా వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మీద ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది సార్. లాస్ట్లో ఇంకా ఏమైనా స్పెషల్ ఇష్యూస్ వాళ్ళ నోటీస్లో ఉన్నాయి డిస్కస్ చేసే విధంగా, ఆ విధంగా ప్రతిరోజు కూడా డ్రింకింగ్ వాటర్ సిచ్యువేషన్ను ఇటు గ్రామ పంచాయతీలో ఇటు మున్సిపాలిటీలో కూడా మానిటర్ చేసుకోవడం జరుగుతూ ఉంది సార్. ఈరోజు మీరు ఇచ్చే సూచనలు సలహాలను కూడా తీసుకుంటూ వికారాబాద్లో తప్పకుండా డ్రింకింగ్ వాటర్ సమస్య అనేది లేకుండా పబ్లిక్ వాటర్ సఫిషియెంట్ అందించే విధంగా ముందుకు సాగుతామని కోరుకుంటూ ఈ యొక్క కాన్ఫరెన్స్
ఉన్నారు. మీరు కూడా ఎక్కడైనా వాటర్ కొద్దిగా తగ్గుతుంది, అక్కడ మన ఎమర్జెన్సీ పంపింగ్ పెట్టి వాటర్ కూడా డ్రా చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా నాగార్జున సాగర్లో, ఎల్లంపల్లిలో కొంత డెడ్ స్టోరేజ్ వరకు సమ్మర్ సీజన్లో పోతుంది. ఆ సమ్మర్ సీజన్లో పోతున్నప్పుడు ఎప్పుడు ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ పంపింగ్ పెట్టి డెడ్ స్టోరేజ్ కింద నుంచి కూడా వాటర్ డ్రా చేసే పరిస్థితి ఉన్నాయి. అది ఆల్రెడీ ఏర్పాట్లు చేయడం జరిగింది. బహుశా 2-3 రోజుల్లో ఆ డ్రాయింగ్ కూడా మొదలవుతుంది. సో డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన వాటర్ సమస్య, అవైలబిలిటీ ఆఫ్ వాటర్ సమస్య ఎక్కడ లేవు. రాష్ట్రంలో ప్రతి పౌరుడు ఇది తెలవాలి. అంటే డ్రింకింగ్ వాటర్ సమస్య ఈ మన వచ్చే సమ్మర్ సీజన్లో, ఉన్న సమ్మర్ సీజన్లో ఎక్కడ ఉత్పన్నం వచ్చే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఆ రిజర్వాయర్ వాటర్ని మనం ట్రీట్ చేసి, లిఫ్ట్ చేసి, దాని తర్వాత ట్రీట్ చేసి ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో పంపించడం జరుగుతుంది. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయం. అది ఎప్పటి వరకు అయితే మనము డైలీ రిపోర్ట్ చేస్తూ రివ్యూ చేస్తున్నాం. మనం డైలీ రివ్యూ చేస్తున్నప్పుడు దాదాపు అన్ని విలేజ్లో ప్రతిరోజు మనకు కావాల్సిన వాటర్ వాళ్ళకి పోతుంది. కొన్ని గ్రామాల్లో ఏమవుతుంది అంటే వాళ్ళకి సొంత బోర్వెల్ ఉండొచ్చు, కొన్ని దాంట్లో వాళ్ళ సొంత బోర్వెల్ ఉంటుంది వాళ్ళ ఇంట్లో, లేదా కొన్ని గ్రామాల్లో కూడా బోర్వెల్ ఉండొచ్చు. వాళ్ళకి ఎక్స్ట్రా వాటర్ వాడుకోవడానికి కొన్నిసార్లు అలవాటు ఉంటుంది వాళ్ళకి. అవి కొన్ని, అంటే అది కూడా అన్ని కాదు, కొన్ని అంటే వాళ్ళ డ్రై అవుతున్న వల్ల చాలాసార్లు వాళ్ళకి ఎక్స్ట్రా వాటర్ అవసరం ఉంటుంది. అవి అన్నీ కూడా మనం అవసరం ఉంటే, ఎక్కడైనా అవసరం ఉంటే మన ప్రతి గ్రామ పంచాయతీలో మనకు వాటర్ ట్యాంకర్ ఉన్నాయి. ఆ వాటర్ ట్యాంకర్ ద్వారా కూడా ఎన్ని ట్రిప్లు కావాలంటే ఎన్ని ట్రిప్లు సరఫరా చేయడానికి ఆల్రెడీ జిల్లా కలెక్టర్లు ఆ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడ అవసరం ఉంటే వాళ్ళ ట్యాంకర్ ద్వారా పంపిస్తున్నారు. కొన్ని సమయంలో ఏమవుతుందంటే ఈ పెద్ద పెద్ద పైప్ లైన్లు ఉన్నాయి, దాంట్లో ఎక్కడైనా లీకేజ్ వచ్చినాయి, ఎక్కడైనా రప్చర్ వచ్చినాయి, అటువంటి సమయంలో 24 అవర్స్లో మనం దాదాపు అన్ని కూడా రిపేర్, రెక్టిఫై, పెద్ద పెద్ద రిపేర్ కూడా మనము మన ఇంజనీర్లు 24 అవర్స్లో రిపేర్ చేసి పెట్టేస్తున్నారు. అది కూడా ఎక్కడైనా ఎక్కువగా అంటే రప్చరు, లీకేజు అవన్నీ నడుస్తూ ఉంటాయి. ఎందుకు 1,50,000 కిలోమీటర్లు పైప్ లైన్ ఉన్నాయి, ఎక్కడైనా రప్చరు, లీకేజు అవన్నీ కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడ వచ్చినప్పుడు 24 అవర్ డెడ్ లైన్లోనే అవి అటువంటి కూడా మనం రిపేర్ చేయడానికి ఆల్రెడీ మనం వ్యవస్థ ఉంది. ఆల్రెడీ రిపేర్ చేయడం జరుగుతుంది. ప్రతి రిపేర్ మన ఇంజనీర్ చీఫ్ గారి లెవెల్లో మానిటర్ చేయడం జరుగుతుంది. అది కూడా 24 అవర్ లేకుండా మనం చేస్తున్నాము. కానీ 24 అవర్ ఇబ్బంది వచ్చినప్పుడు కొన్ని ఊర్లో ఆ పైప్ లైన్తో కనెక్టెడ్ ఊర్లలో వాటర్ ఆ రోజు మిషన్ భగీరథ వాటర్ పోవు. ఎందుకంటే పైప్ లైన్ ద్వారా పోవాలి, పైప్ లైన్లో రప్చర్ ఉంటే దానివల్ల వాటర్ని ఆపి రిపేర్ చేస్తున్నాం. ఆ 24 అవర్స్ గ్యాప్ ఉంటుంది. అటువంటి సమయంలో గ్రామంలో ఉన్న రిసోర్సెస్ ఉంటుంది, మనకి బోర్వెల్ ఉంటుంది, హ్యాండ్ పంప్ ఉంటుంది, అవి అన్నీ కూడా వాడుకోవడానికి ఒక రోజు గ్యాప్ వచ్చిన రోజు కూడా వాళ్ళకి వాటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా అవసరం ఉంది ట్యాంకర్ ద్వారా వాటర్ కావాలంటే ట్యాంకర్ ద్వారా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఏదో విధంగా ఏదో రూపంలో ఏదో పరిస్థితి పద్ధతిలో మనం ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో, ప్రతి హ్యాబిటేషన్లో వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని కొత్త హ్యాబిటేషన్ కూడా వచ్చేస్తూ ఉంటున్నాయి. 20 ఇల్లు, 30 ఇల్లు, 10 ఇల్లు, ఒక హ్యాబిటేషన్ ఒక్క ఇల్లు కూడా నాకు తెలుస్తుంది అటువంటివి ఉంటాయి. అక్కడ అంటే మిషన్ భగీరథ కనెక్షన్ ఇప్పుడు ఉండకపోవచ్చు, అయినా కూడా అక్కడ కూడా ఏదో బోర్వెల్ పెట్టి లేదా వాటర్ ట్యాంకర్ ద్వారా వాటర్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి మున్సిపాలిటీలో కూడా బల్క్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. ఎక్కడైనా ఏది సాధ్యం ఉంటే అవన్నీ చేసి మనం చేస్తున్నాం. మీరు కూడా చూస్తున్నారు, ఇప్పుడు ఇక్కడ పక్కనే ఉంది, ఇది బంద్ ఉండేది, దీన్ని కూడా మళ్ళీ మోటార్ రిపేర్ చేసుకుని ఇక్కడ కూడా 2.5 MLD per day extra water కూడా ఈ ఏరియాలో పంపించడం జరుగుతుంది. దీన్ని కూడా కొన్ని నెలల తర్వాత ఇది కూడా కెపాసిటీ కూడా పెంచడం జరుగుతుంది. అది కూడా మనకు మన ప్రజలకి వాటర్ పోయే అవకాశం ఉంటుంది. సో నేను ప్రజలకి తెలియాల్సిన కోసం ఏం చేస్తున్నానంటే, ఎవరు వరి చేయాల్సిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ప్రతిరోజు వాటర్ వచ్చే ఏర్పాట్లు ఉన్నాయి. ప్రభుత్వం పై లెవెల్లో కూడా day to day chief secretary గారి లెవెల్లో కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న రివ్యూ చేయడం జరిగింది. కావాల్సిన డబ్బు కూడా జిల్లా కలెక్టర్లకి రిపేర్ చేయడం జరిగింది. కావాల్సిన పను ఇప్పుడు జిల్లాలో ఉన్న ఇంట్రా మన సంబంధించిన చూస్తే మనకు చాలా అంటే బోర్వెల్స్ ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చిన ముందు అంటే బోర్వెల్స్, హ్యాండ్ పంప్స్ అది పని చేసే పరిస్థితి లేదు. అవన్నీ మనం రిపేర్ చేయించాము. దాదాపు ఎన్ని ఉన్నాయి బోర్వెల్స్ చేసాము. ఒక డ్రైవ్ పెట్టి అప్పుడు ఒక డ్రైవ్ తీసుకున్నాము. ఒక వారం 15 రోజులు డ్రైవ్ తీసుకుని 19,605 repair hand pump repair చేసాము. అది పని చేయడం లేనప్పుడు దాన్ని రిపేర్ చేయడం జరిగింది. సింగిల్ ఫేజ్ పంప్స్ 8,683 అవన్నీ రిపేర్ చేయడం జరిగింది. PWS scheme pump set 6,025 దాన్ని రిపేర్ చేసి పెట్టడం జరిగింది. ఇంట్రా పైప్ లైన్ 662 కిలోమీటర్స్ అవన్నీ లీకేజ్ కండిషన్లో ఉన్నప్పుడు దాన్ని కూడా రిపేర్ చేయడం జరిగింది. అవన్నీ ఎందుకు చేయడం జరిగింది అంటే ఏదో కారణం వల్ల ఏదో ఒక రోజు మిషన్ భగీరథ వాటర్ పోలేదు అంటే రప్చర్ వల్ల లేదో టెక్నికల్ కారణం వల్ల, అంటే ఆ రోజు మన లోకల్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్కింగ్ కండిషన్ లో ఉండాలా, so that water can be sent to each and every household. అవన్నీ ఇంట్రా సంబంధించిన రిసోర్సెస్ కూడా ఆగ్మెంట్ చేయడం జరిగింది. ఆగ్మెంటేషన్ ప్రకారం ఇప్పుడు ప్రతి ఊర్లలో ప్రతి హ్యాబిటేషన్లలో వాటర్ పోవడం జరుగుతుంది. కొన్ని హ్యాబిటేషన్ ఎట్లా ఉంటుంది అంటే ట్రైబల్ ఏరియా ముఖ్యంగా చాలా కొండ మీద ఉంటుంది, 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. అక్కడ కూడా అవసరమైతే వాటర్ అక్కడ బబ్బల్స్ ను పంపించడం జరుగుతుంది. అది కూడా కొన్ని జిల్లాల కలెక్టర్లు ఎక్కడ అవసరం ఉంటుంది అక్కడ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.